ఓ సురేష్ అన్న, సురేష్ అన్న.
తెలంగాణ లిక్కర్ వస్తుంది, తమిళనాడు లిక్కర్ వస్తుంది. 20 స్కూటీలు వేసుకుని తిరుగుతా అమ్ముతా ఉంటారు అందరూ. 20 స్కూటీలు దానికి లే.
చూస్తారన్నా రండి, ఒకటి రా, నువ్వు రా, చూపిస్తారా? రా, చూపిస్తారా? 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 చెప్పేది నీకే. అనవసరంగా చెప్తున్నా. అందరి మీద కేసులు అవుతాయి చెప్తున్నా. అనవసరంగా ఇదిగో దీన్ని పొలిటికల్ కాదు ఇది. ఆయన నేరం చేశాడు కాబట్టి తీసుకొచ్చారు అక్కడికి. లిక్కర్ షాప్, బెల్ట్ షాపులు అమ్మితే ఊరుకుంటారండి? బెల్ట్ షాపులు అమ్మితే ఊరుకుంటారా? ఏంటది? ఏం చేస్తావు ఇది?
Sir Mahendra sir.
201 bottle
Sir sir ఒక్క నిమిషం sir, ready sir.
Royal bar సమీపంలో 201 బాటిల్స్ లిక్కర్ బాటిల్స్ ఇల్లీగల్గా అమ్ముతున్నారని మాకు సమాచారం రావడంతో అక్కడికి వెళ్ళి పట్టుకోవడం జరిగింది. అక్కడ అమ్ముతున్న వాళ్ళు ముగ్గురు స్పాట్లో దొరుకుతారు. వాళ్ళ పేర్లు వచ్చేసేసి తిరుపాలు, వాచ్మెన్ శ్రీనివాసు, తర్వాత అశోక్ రెడ్డి. వీళ్ళు వాళ్ళతో పాటుగా ఎవరైతే ఓనర్ ఉన్నారో, ఎవరు ఇదంతా అమ్మిచ్చేదని అడిగితే ఓనరు మా శ్రీనివాస్ రెడ్డి అమ్మిస్తున్నాడు అని చెప్పారు. వాళ్ళ యొక్క చెప్పినటువంటి కన్ఫెషన్ మేరకు కేసు కట్టడం జరిగింది. ఈరోజు కోర్టుకు ప్రొడ్యూస్ చేయడం జరుగుతుంది.
ఎక్కడ అరెస్ట్ చేశారు సార్?
చెప్పండి.
అక్కడే అరెస్ట్ చేశారా లేకుంటే?
అంతేనండి, పట్టుకున్న దగ్గర అక్కడ అరెస్ట్ చేసేది.
అంటే శ్రీనివాసులు రెడ్డిని బెల్ట్ షాప్ కాడనే అరెస్ట్ చేశారా, లేకపోతే బార్ కాడ అరెస్ట్ చేశారా, లేకపోతే ఇంకెక్కడన్నా అరెస్ట్?
మీరెవరండి?
మేము బయట వాళ్ళం కదా.
నువ్వు మీకు అనవసరం ఇలా మీరు వాళ్ళు ప్రెస్ వాళ్ళు అడుగుతున్నా చెప్తున్నాం కదా.
సార్ సెక్షన్ ఎన్ని రోజులు రిమాండ్ ఉండొచ్చు సార్?
రిమాండ్ అనేది జడ్జి గారి ఇష్టం అండి. అరెస్ట్ చేయడం వరకే మన పని.
సార్ ఎన్ని బాటిల్ పట్టుకున్నారు సార్?
మొత్తం టోటల్ వచ్చేసి 248 బాటిళ్ళు.
హోటల్లో బయట స్టేట్ ఏమన్నా ఉన్నాయి సార్?
బెల్ట్ షాప్లో కూడా ఒక 47 బాటిల్స్ దొరికినాయి.
ఆ పట్టుకున్నట్లు బయట స్టేట్, అదర్ స్టేట్స్ ఏమన్నా ఉన్నాయా సార్?
లేదు, మన స్టేట్ మన బాటిల్స్.
Yeah.